అతను గొప్పవాడు అవుతాడా? దాన్ని
కొట్టాలు కానీ అట్టాలు కానీ.
ఏది మాత మాతను కదా, తల్లి మాతను కదా. తల్లి ఎంతగా ఉపయోగపడుతుందో పాండవ మహర్షులు అంటాడు, సమయం పేడని పాలు ఇస్తుంది. ఆ పాలు ద్వారా ఈ విధంగా వల్లే చాలా మందికి ఇది అవుతుంది. ఒకే రోజు కోసుకుని నేను మీరు ఆలోచించుకోండి. ఇది మరి ఆవు పాలు ఏంటంటే ఆవు పాలు.
సంఘము తర్వాత వచ్చి దువ్వూరు గ్రామాల్లో పొలం పిలుస్తుంది ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా రైతులకి మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు రాబోయే రబీకి ఏ వెరైటీస్ మనం సాగు చేసుకోవాలి, తర్వాత వచ్చి సాయిల్ హెల్త్ కార్డ్స్ గురించి, తర్వాత వచ్చి కౌలుదారు కార్డుల గురించి, అదేవిధంగా ఇండి గ్యాప్ సర్టిఫికేషన్, ఈ నాలుగు ప్రోగ్రాంల మీద మేము రైతులకి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. అదేవిధంగా పిఎం కిసాన్ కూడా తొందరలో జమ కాబోతుంది, దీని గురించి కూడా తెలియజేస్తాము అందరికీ. తర్వాత వచ్చి రాబోయే రబీకి కావాల్సినటువంటి విత్తనాలు అయితేమి, ఎరువులు అయితేమి కూడా సమకూర్చేదానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాము.